దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు వాగ్దానము ఇస్తూ ఉన్నప్పుడు ఒక విశ్వాసముతో, నమ్మకముతో మనము నమ్ముకున్నప్పుడు, విశ్వసించినప్పుడు దేవుడు ఖచ్చితంగా కార్యములు చేస్తారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని నమ్ముచి ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 20వ సంకీర్తన 5వ చరణమును చదువుకుందాం. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచు ఉన్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే మన ప్రార్థనలు ఆలకించే గొప్ప దేవుడు. భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు, ఈరోజు మీరు చేసే ప్రతి ప్రార్థనలు కూడా దేవుడు ఆలకించి సఫలపరచబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్నో విషయాలు ప్రభుని అడుగుతూ ఉన్నారు. ఎన్నో ఆశలు మీ జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఈ కార్యం జరిగితే బాగుండు కదా అని అనుకుంటూ ఉన్నారు. మంచి గృహం కట్టుకుంటే బాగుండు కదా అని ఆశపడుతూ ఉన్నారు. దేవుడు మంచి ఆరోగ్యం ఇస్తే బాగుండు కదా అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులు దేవాది దేవుడు మా బిడ్డలను స్థిరపరిస్తే, వారి యొక్క వివాహ జీవితంలో దేవుడు కార్యము చేస్తే ఎంత బాగుండు అని ఆలోచన చేస్తూ ఆశపడుతూ దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరికొంతమంది నా యొక్క గృహంలో ఎన్నో ఆర్థికపరమైనటువంటి అవసరతలు ఉన్నాయి, అప్పుల బాధతో బాధపడుతూ ఉన్నాను, ఈ అప్పులన్నీ దేవుడు తొలగిస్తే ఎంత సమాధానము నా కుటుంబంలో ఉంటుంది అని మీరు ఆలోచన చేస్తూ వాటి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇంతవరకు మీ ప్రార్థనకు జవాబు రాలేదు. కానీ ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నీ ప్రార్థనలన్నీ నేను సఫలము చేయబోతూ ఉన్నాను. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి వాగ్దానము. దేవుని బిడ్డలారా, వాక్యంలో మనం చూస్తే యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనంలో దేవాది దేవుడు అంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు.
మనము మొరపెడితే, ప్రభువుని అడిగితే ఖచ్చితంగా కార్యం చేస్తారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకిస్తారు, మనకు ఆయన ఎప్పుడు సహాయం చేస్తారు అంటే, బైబిల్ గ్రంథంలో చాలామంది కూడా ప్రార్థన చేశారు. వారి ప్రార్థన దేవుడు ఆలకించి వారి జీవితంలో గొప్ప కార్యాలు చేశారు. దేవుని బిడ్డలారా, మనము బైబిల్ గ్రంథంలో గమనిస్తే మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి హిజ్కియా. హిజ్కియా దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు అన్నాడు, హిజ్కియా నువ్వు చనిపోబోతూ ఉన్నావు, నీళ్లు చక్క పెట్టుకో అని దేవుడు ప్రవక్త ద్వారా తెలియచేసినప్పుడు దేవుని దగ్గరకు వచ్చి చక్కని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడు హిజ్కియా ప్రార్థన ఆలకించడానికి గల కారణం, తన యొక్క ఆశను నెరవేర్చుటకు గల కారణం మనం చూస్తే ఆయన ప్రార్థనలో కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన మనం గమనించగలం. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడిచిచు యెహోవాను ప్రార్థించెను. దేవుని స్తోత్రం. హిజ్కియా తన జీవితాన్ని దేవుని ముందు పెడుతూ ఉన్నాడు. ఎంత యథార్థంగా నీకు అనుకూలంగా నీకు ఇష్టంగా నేను జీవించానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకొని నాకు సహాయం చెయ్యి అని కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. దేవుడు హిజ్కియా ప్రార్థన ఆలకించారు. ఈరోజు మనం కూడా హిజ్కియాలాగా యథార్థంగా దేవునికి అనుకూలంగా ఈ లోకంలో మనం జీవించినప్పుడు దేవుడు ఏ విధంగా అయితే మనము ఈ లోకంలో జీవించాలి అని ఆశపడుతూ ఉన్నారో ఆ విధంగా జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థనలు కూడా జవాబిస్తాడు. కాబట్టి ప్రభుకి ఇష్టకరమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవిద్దాం. మీరు ఈరోజు చేసే ప్రతి ప్రార్థనను కూడా దేవుడు సఫలపరచబోతూ ఉన్నాడు. అద్భుతమైన కార్యాలు దేవుడు చేయబోతూ ఉన్నారు. అటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మన ప్రార్థనలకు దేవుడు జవాబు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో ప్రభువా, మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా ప్రార్థనలన్నీ కూడా సఫలపరుస్తానని వాగ్దానం ఇచ్చారు యేసయ్య. ఈరోజు ఎవరెవరైతే మీ సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేస్తూ ఉన్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరికి మీ సహాయం దయచేయమని అయ్యా, వారి యొక్క ప్రార్థనకు జవాబు అనుగ్రహించి కుటుంబాలలో గొప్ప అద్భుతమైన సమాధానము, సంతోషము, ఆరోగ్యము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.